మనం ఏదో సంబంధం చేసినాం లేకపోతే వాళ్ళే పోలీసు వాళ్ళని పిలిచి ఈడ వచ్చి చాలా
పోలీసులకు పట్టేయాలి. ఏదో చాలా పట్టుకపోని పోలీసులు చూసుకుంటారు. కానీ
తారీఖు కంప్లైంట్ ఇస్తే యాక్షన్ తీసుకోలేదు మీరు, అది చెప్పండి సార్.
వెయిట్ వెయిట్
ఇరవై ఆరు తారీఖు కంప్లైంట్ ఇస్తే మీరు యాక్షన్ తీసుకోలేదు
లేదు సార్, అక్కడికి వెళ్తే మొత్తం వస్తారు.
సార్, ఇంటెన్షన్ చెప్పు నేను అక్కడికి వెళ్ళడానికి చట్టంలో నువ్వు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా పనిచేశారు.
అవును అవును
మీరు కేసులు ఏం చేసి ఛార్జ్ షీట్ వేస్తారా లేకపోతే కూర్చోబెట్టి పంచాయతీ పెట్టి సెటిల్మెంట్ చేస్తారా?
సార్, ఇప్పుడు సరే వీళ్ళు పోవద్దు పోవద్దని మీరు మీ చట్టాన్ని గౌరవిస్తారు మీరు.
చెప్పండి సార్. చెప్పండి. చట్టాన్ని గౌరవించమని చెప్పు సార్. నేను చట్టాన్ని గౌరవించి చెప్తున్నా. చట్ట ప్రకారం ఏమని ఏమని
ఏడ ఏడ గౌరవించింది సార్?
సార్.
ఏడ
గౌరవించారు?
చట్టాన్ని గౌరవించిన వాళ్ళు
గౌరవించారు?
చట్టాన్ని గౌరవించిన సార్.
ఏ ఎక్కడ గౌరవించింది మీరు?
సార్ ఇరవై ఆరు తారీఖు కంప్లైంట్ ఇస్తే యాక్షన్ తీసుకోలేదు.
వీళ్ళు
ఖచ్చితంగా ఏమని ఏం యాక్షన్ తీసుకోలేదు?
ఇరవై ఆరు తారీఖు మేము
వీళ్ళు వీళ్ళు వస్తే
ఇచ్చిన చేసిన ఉంది.
వైన్స్ కాడ కొట్టిరని కేసు పెడితే మీరు యాక్షన్ తీసుకోలేదు.
నేనే సార్, మేము జీడీ ఎంట్రీ పెట్టినాము, జీడీ ఎంట్రీ పెట్టినాము, దాన్ని
ఎవరికైనా ఎంక్వైరీ చేసిరా?
లేదు, జీడీ ఎంట్రీ కాదు, లేలేం
ఎవరినైనా ఎంక్వైరీ చేసిరా?
చేసిరు.
ఎవరికి కాల్ చేసిరు మీరు?
ఇగో ఈ అమ్మాయి ఆరిపని హెడ్ కానిస్టేబుల్
లేలేం
ఒక్కరు కాల్ రాలేదు సార్, ఒక్కరు కాల్ రాలేదు, ఎంక్వైరీ కాలేదు.
ఏనమ్మా నేనే ఇగో ఆరిపని హెడ్ కానిస్టేబుల్ వైన్ షాప్ దగ్గర రమ్మంటే మీరు పోలేదు.
ఇప్పుడు
ఎవరు?
ఎంక్వైరీ కోసం
మేము మల్దరోజు కూడా పిఎస్ కాడికి వచ్చాం.
మేము మేము సార్
ఎంక్వైరీ దగ్గరికి
మల్దరోజు పిఎస్ కాడికి వస్తే మీ ఎస్ఐ గారు బెదిరించి పంపించారు మమ్మల్ని.
ఇప్పుడు ఏం కావాలి భయ్?
బాధ
ఏం కావాలా? చూడాలి చూడాలి.
తీసుకురండి సార్.
ఎంక్వైరీకి వైన్ షాప్ దగ్గరికి రమ్మంటారా సార్?
ఇగో అందితే కాళ్ళు అందకపోతే జుట్టు నాకు
ఎవరైనా వైన్ షాప్ దగ్గరకు
నేను ఇప్పుడు
మాట్లాడు.
వస్తారా, పోలీస్ స్టేషన్ కాడికి వస్తారా?
ఏమంటలేదు, నేను చెప్పాను.
ఇగో నేను చెప్తా, నువ్వు రిక్వెస్ట్ చేస్తే నేను తెప్పించిన.
పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్ కాడికి వెళ్తారు మీరు.
ఇప్పుడు ఏమన్నా నువ్వు ఎప్పుడు ఆల్రెడీ
అవును సార్, నేను అది యాక్సెప్ట్ చేస్తా. మీరు మీరు చెప్పినట్టు వీళ్ళందరు వీళ్ళందరితో మాట్లాడే
అంటే ఇప్పుడు ఏమంటారు సార్ మీరు?
నేను ఎఫ్ఐఆర్ చేశాను.
రెస్పాన్సిబిలిటీ నాది సార్.
మళ్ళీ ఆమె రిక్వెస్ట్ అంటే ఇప్పుడు ఆమె జాబ్ పోవాలి అని మీరు ఏమన్నా ఫిక్స్ అయిపోయారా?
మీరు
చూడాలి ఇనో నేను నా రూల్స్ ఎగ్రెస్ చేసేప్పుడు
మరి ఆమె గురించి ఎందుకు సార్ మీరు కేసు పెట్టిన వాళ్ళు నలుగురు ఉన్నారు, వాళ్ళ గురించి మాట్లాడండి, ఈమె గురించి ఎందుకు సార్?
చేసిన భయ్ చేసాను. మర్డర్ కేసు చేసామే, మర్డర్ కేసు చేసేదమ్మే.
మరి ఇన్ని రోజుల నుంచి యాక్షన్ తీసుకోలేదు మీరు.
ఎందుకు ఇరవై ఆరు మర్డర్ కాలేదమ్మే, ఇరవై ఆరు మర్డర్ కాలే, ఇరవై ఆరు మర్డర్ కాలే.
ఇరవై ఆరు తారీఖు కేసు పెడితే ఇప్పటికి ఎందుకు యాక్షన్ తీసుకోలేదు మీరు? మా దగ్గర కాపీ ఉంది చూపించాలా?
కొట్ల ఏమని మర్డర్ అయిందా?
ఇరవై ఆరు తారీఖు నాడు మీకు కంప్లైంట్ మర్డర్ కాలేదు, కొట్టుకున్నామని మేము వచ్చినాము, మా ఓన్ కొట్టినాము, దెబ్బలు తాకినామని వచ్చినాము.
మర్డర్ అయిందా? అది నీదెందుకు తమ్మి? ఇగో ఇగో మీ యాక్షన్ ఏం తీసుకుంటావు?
మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? యాక్షన్ ఏం తీసుకున్నారు అంటే ఇప్పుడు మేము మీకు కంప్లైంట్ ఇచ్చినాం సార్, మా ఓన్ని కొట్టిరని మీకు కంప్లైంట్ ఇచ్చినాము, మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు?
ఏం యాక్షన్ యాక్షన్ సార్? సార్ ఎంక్వైరీ సార్, నాకు ఒక సార్ ఒక ఎన్సీ పిటిషన్ నాన్ కాదు పిటిషన్ వేస్తాను.
చెయ్యి ఆళ్ళబడితే ఏలు ఆళ్ళబడింది, తెగిపోయింది.
ఒకటి ఒక ఎన్సీ పిటిషన్ నా చేతికి వస్తే నేను కోర్టు పర్మిషన్ తీసుకొని నేను ఛార్జ్ చేయడానికి తొంభై రోజులు టైం ఉంటుంది. నా తొంభై రోజులు టైం ఉంటుంది. దాంట్లో వితౌట్ కోర్టు ఇగో ఎన్సీ పిటిషన్ సార్, అది నాన్ కాదు పిటిషన్, అది నాన్ కాదు పిటిషన్ అంతే ఉంటుంది సార్.
అంటే ఒక సామాన్యకు న్యాయం జరగాలంటే తొంభై రోజులు ఆగాలి. అదే కదా సార్ మీరు చెప్పేది. మీరు ఏమంటారు? ఒక సామాన్యునికి న్యాయం జరగాలంటే తొంభై రోజులు
కేసు
ఈ సిచ్యువేషన్ లో స్టేషన్ లో అటెండ్ అయినాం సార్.
ఆగాలి పోలీస్ స్టేషన్లో. మీరు అంటారు కదా సార్, ఇప్పుడు సార్ అంటున్నారు కదా.
అదే సార్, అప్పుడు పట్టించుకుంటే అయిపోతుండే కదా సార్.
ఇప్పుడు ఆడికి పోయి మాట్లాడితే సార్
ఉరి శిక్ష అవసరం లేదు సార్.
ఆ రోజు ఏం చేశారు?
సార్
గత నెల ఇరవై ఐదు నాడు సాయంత్రం నాలుగున్నర సమయంలో బండనపల్లి వైన్స్ మల్లికార్జున వైన్స్ దగ్గర మన శ్రీకాంత్ అనే బాబుని ఈ వైన్స్ షాప్ యజమాని అయినటువంటి అరుణ్ కుమార్ రెడ్డి, అతని తండ్రి కృష్ణారెడ్డి మరియు వెంకటేష్, బబ్లు మరి కొంతమంది కలిసి గొడవపడి కట్టెతో విచక్షణారహితంగా చేతులతో కొట్టడం వల్ల అటు బాబు ఆసుపత్రి పాలై చికిత్స పొందుతూ ఈరోజు తెల్లవారుజామున హైదరాబాద్ యశోద హాస్పిటల్లో చనిపోవడం జరిగింది.
బాబు శ్రీకాంత్. ఇటు శ్రీకాంత్ ఒక తల్లి గారైన వెంకటేశ్వరమ్మ గారు ఈరోజు యశోద హాస్పిటల్లో చనిపోగా మాకు వచ్చి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఇటు దానిపైన మేము కేసు నమోదు చేసి section three not two I P C కింద మర్డర్ కేసు కింద కేసు నమోదు చేసి విచారణ స్టార్ట్ ప్రారంభించినాము.
గొడవకు కారణం ఏంటి?
అది ఇంకా ఎందుకు జరిగింది అనే విషయంలో లోతుగా ఇంకా పరిశీలన చేయలేదు. ప్రస్తుతం మాత్రము మాకు అందిన ప్రైమరీ రిపోర్ట్ ప్రకారం ఎఫ్ఐఆర్ కం రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత దాని కారణాలు ఏముంది, ఆ తర్వాత దాని ఎవిడెన్స్ ఏం కలెక్ట్ చేయాలా, ఎక్కడ కూడా ఉన్నది కలెక్ట్ చేసినాక నిందితులను కఠినంగా శిక్షించే ప్రయత్నం మేము చేస్తాం.
ఎంతమంది పైన ఎంతమంది ఉన్నారు?
మొత్తం పది మంది కొట్టిన అన్నట్టు మా సమాచారం.
వీళ్ళ ఆరోపణలు వాళ్ళు చెప్తున్నారు. దాని ప్రకారం ఎంతమంది ఉన్నా కూడా ప్రతి ఒక్కరిని రిమాండ్ చేసే ప్రయత్నం మనం చేస్తాము. ఎవిడెన్స్ వాల్యూ ఇప్పుడు ప్రజెంట్ పోస్ట్ మార్టం చేయించి తర్వాత పిమ్మట మేము వాళ్ళ మీద నిందితుని అందరం గుర్తించి శిక్షించే ప్రయత్నం చేస్తాం.
షాప్ సీజ్ చేస్తున్నారు సార్?
షాప్ సీజ్ అనేది మా పరిధిలోకి రాదు. అది అఫెన్స్ అనేది ఒక క్రిమినల్ యాక్టివిటీ కూడా మా పని, సీజర్ మా చేతిలో రాదు.
సీసీ కెమెరా ఫుటేజ్ ఏమన్నా సార్ అక్కడ?
కలెక్ట్ చేసాం ఖచ్చితంగా ఉంటే ఆ చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలు ప్లస్ వాళ్ళ షాప్లో కూడా కెమెరాలు ఉంటాయి కాబట్టి అన్నీ కలెక్ట్ చేసి అవి కూడా మన ఆనరబుల్ కోర్టు గారికి సమర్పిస్తాం ఛార్జ్షీట్తో పాటు.
Thank you.
Shop అయినాక జగడం అవుతుంది, తాగిన వాళ్ళు పోతారు, తాగిన వాళ్ళు పోతారు. వాళ్ళు ఓపిక పట్టుకొని ఇవ్వాలి. గల్లవాటి లోపలికి ఎట్టి తొక్కు అవసరం ఏముందంట, నా పిల్లగానికి పానం తీసేది ఏముందంట. ఓనికి అట్లా కావాలని నాకు న్యాయం జరగాలి, నా పిల్లగానికి న్యాయం జరగాలి.
పోలీస్ కంప్లైంట్ చేసిన పోలీస్ కంప్లైంట్ చేసిన ఏమన్నారు పోలీసు వాళ్ళు?
న్యాయంగా కూర్చున్నాం, అవి ఇచ్చినాం. ఏమన్నారంటే ఆయన ఏం చేసిండ్రంటే ఆయన మంచిగా ఉన్నాడని గప్పున్నాం మేము. క్యానింగ్ తీసుకోకపోతే అట్లా చెప్పిన వాళ్ళు. కొట్టిన దెబ్బలు అబ్బాయి ఇవి మొత్తం కార్యం మొత్తం మలిగిపోయినాయి.
ఇప్పుడు ఇప్పుడు కేసు చేస్తాను చెప్పి
కేసు చేస్తామా?
ఏంది మీ పిల్లగానికి ఆ రోజు ఎందుకు?
మాది బల్జిపల్లె, నా కొడుకు శ్రీకాంత్ ఏమో దావతుందని అలీపురం పోయినరు. పోతే ఇంకా పిల్లలు పిల్లలు కలిసి బీర్ షాప్ కొనిరంట. నాకు ఒక బీరు కావాలని అడిగిండ్రంట. అడిగితే బీరు లేదు నిలాడు ఇంకా చిరిస్తానంట. అంటే ఈరా నాకు టైం అని ఈడ అన్నాడంట. అది లంజోడుక లేదు పోరా అని ఓడు అన్నాడంట. లంజోడుక అంటావని ఇట్లా గల్ల పట్టిందంట, ఇట్లా గుంజనికే. ఆ గల్ల పట్టేనికి అట్లా గుంజుకొని లోపడేసి కొట్టిండ్రంట. కొడితే మా పిల్లలకు ఫోన్ చేసిండ్రంట వాళ్ళు. ఫోన్ చేసి అందరు కలిసి వాళ్ళు వీళ్ళు కలిసి వాళ్ళు అరవై మంది అంటే వీళ్ళు నలుగురు అంట. పట్టి పట్టి లోపలికి అయితే తొక్కులు తొక్కిరట అందే ఎక్కటోళ్ళు నెక్కని.
వాళ్ళు ముగ్గురు వచ్చే వరకు ఈయన్ని కొట్టి
ఎంతమంది
వాళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చేసరికి ఇంక ఇద్దరిని చింతపండు చేసిండ్రు.
లోపల తీసుకోవచ్చు. పిల్లాడు ఇంటికి వచ్చినాక ఏమైనా చెప్పిండా మీకు?
నాకు ఇంటికి వచ్చి నాకేం చెప్పలే, కొంచెం ఏళ్ళకి కన్నుకు దెబ్బ తాకింది. ఏమైందని అంటే నేను బండి మీదకి వెళ్ళి కింద పడమ్మా అన్నాడు. మళ్ళీ వెనక సిరి ఆరు రోజులకు నా కడుపులో మంటలేసింది అమ్మ అంటే ఏమైందని అంటే కడుపు నొస్తుంది అమ్మ ఏంటికో అన్నాడు. అయితే మళ్ళీ రెండు రోజులకు వాంతులకు దొడ్డికి చేసుకున్నాడు.
వాళ్ళ ఆయన కార్డు ప్రాబ్లం ఉన్నందుకు చెప్పలేడు.
ఆగావు.
వాంతికి దొడ్డికి చేసుకున్నాడు. మధ్యాహ్నం పదకొండు గంటలకు వచ్చి నేను కరువు కూలి పోయొచ్చి వస్తే వాంతికి దొడ్డికి చేసుకుంటే అట్లే బండి మీద వేసుకొని కొత్త కొట్ట కొత్త కొత్త కొట్ట కొత్త క్యానింగ్ తీస్తే మొత్తం పేగులు కార్జాలు ఏం లేవమ్మ, దెబ్బలు కొట్టిండ్రు, దెబ్బల వల్ల కార్జాలు మొత్తం పగిలిపోయినాయి, పేగులు మొత్తం ఉబ్బిపోయినాయి అన్నాడు. ఆడికి రెండు రోజులు ఆడుంటే వానికి ఇంక అన్నం అరగలేదు, మూత్రం రాలేదు, ఏం రాలేదు. ఎస్పీఎస్కి వేసుకొచ్చినాం. వేసుకొస్తే ఇంక ఇప్పుడు ఏమైంది అంటే ఇట్లా సంగతి ఇట్లా సార్ అని చెప్తే అమ్మ మేము ఈడ పట్టము హైదరాబాద్ వేసుకుపోయినా అన్నాడు. హైదరాబాద్ వేసుకుపోతే మొత్తం క్యానింగ్ ఇలా తీసిండ్రు, మొత్తం కార్జం గీజం మొత్తం మలిగిపోయింది, ఊపిరితిత్తులు పని చేస్తలేవు, కార్జాలు పోయినాయి, ఈ కిడ్నీలు పని చేస్తలేవు, పేగులు మొత్తం ఖరాబ్ అయినాయి, రక్తం ఇట్లా మొత్తం గడ్డగట్టిపోయింది, ఏం పని చేస్తలేని రక్తం ఫిల్టర్ చేసిండ్రు. ఫిల్టర్ చేస్తే కూడా బతికిలేడు సార్.
వాళ్ళ చె-
షాప్ ఓనరు లేకుండే ఫస్ట్, తర్వాత నెక్స్ట్ టైం వాళ్ళ కొడుకు వచ్చిండు, వాళ్ళ కొడుకు వచ్చి కొట్టిండు. తర్వాత షాప్ ఓనర్ కూడా ఒక బొబ్బులు అంట, ఇంకా వాళ్ళ పేర్లు కొందరు తెలియదు.
నీకు తెలిసిన పేర్లు చెప్పాడు గొడవైనప్పుడు గొడవ.
కృష్ణారెడ్డి ఓనరు, కృష్ణారెడ్డి కొడుకు, ఇంకా ముగ్గురు ఆడ కౌంటర్ కాడ ముగ్గురు ఉంటారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు కొట్టిండ్రు. పక్కల కూల్ డ్రింక్ షాప్ ఆయన మాకు ఫోన్ చేసిండు, వచ్చిండు. ఆడ ఒక మామ ఉన్నాం, ఆయన మందు తీసుకురానికి వెళ్ళిండు, వైన్ షాప్ కాడికి వెళ్ళిండు. మేము ఎవరం లేము ఆ టైంలో.
ఉమ్.
తీసుకున్నాడు మందు తీసుకురానికి డబ్బులు ఆడ కౌంటర్ మీద పెట్టిండంట. వాళ్ళు వాళ్ళు లోపల ఏదో డిస్కషన్ అవుతుంది, వాళ్ళ వాళ్ళు సీరియస్లోనే ఉన్నారు. అంటే ఆగు అన్న మంది అని అంటే ఆగురా బాబు అన్నాడు.
ఉమ్.
ఆగురా బాబు అన్నాడంట. అంటే వీడంటే అన్న జడ్డ అంటే ఏమైరా ఆగురా నువ్వు ఎందుకనంటే రా అంటున్నావు ఏంద్రా, నేను డబ్బులు ఇస్తలేను, నువ్వు మంది మందు పడితే నేను డబ్బులు ఇస్తున్నా కదా పోతా అన్నాడట. గుద్దబాల్చిందారా అంటే గుద్దబాల్చిందంట వారా నువ్వు అని కౌంటర్లో గలవాటి గుంజిండు. గుంజి వచ్చిండు మాతోనికి వచ్చి కొట్టినా అని చెప్పిండు. కొట్టినా అని చెప్తే ఎందుకు రా అని మేము అడుగుదామని మేము వెళ్ళాం. వెళ్ళి ఏమైందన్నా ఎందుకు కొట్టినావు అంటే కొట్టలే అన్నాడు. అంటే సీసీ కెమెరాలు ఉన్నాయి కదా మేము కంప్లైంట్ పెడతాం, సీసీ కెమెరా చూపి అని అంటే ఒక నిమిషం అవుతావా అంటే డబ్బును చూపి మేము వెళ్తాం, మాకు కూడా పనులు ఉన్నాయన్నా అని మేము అడిగినాం. అడిగితే గుద్దబాల్చిందా నువ్వు నిలబడతలేవు ఎందుకు కూర్చొని నిలబడతలేదా అంటే నువ్వు బయటికి రా అన్నాను. మేము అన్నాం బయటికి రా అన్నాం. అంటే బయటికి వచ్చుకోమొచ్చుకోమే కూల్ డ్రింక్ షాప్ పక్కల కూల్ డ్రింక్ షాపు బబ్బులు అంట బాబుని కికెల్ కట్ట తీసుకొచ్చి ఫస్ట్ శ్రీకాంత్ అనే బాబుని కొట్టిండు.
ఉమ్. ఉమ్.
కొట్టిన తర్వాత నేను ఆయనను కొట్టిన, ఆయన కొట్టిన నన్ను కట్ట తీసుకొని ఇక్కడ కొట్టిండు.
ఉమ్.
కొట్టిన ఆ బాబుకి బాగా రక్తం వచ్చింది.
ఉమ్.
ఇంకా వాళ్ళు మా ఇద్దరి మధ్యలో సంఘర్షణ అవుతుంటే పక్కకి వెళ్ళి ఒకటి ఫోన్ చేసి జమ్ములమ్మ నగర్ నుంచి ఒక టెన్ మెంబర్స్ని అక్కడ మంది ఇప్పిస్తాం ద్వారా ఈ కొడుకులో ఏందో చాలా అయిందని చెప్పి పిలిపించిండ్రు.
ఆ.
ఒక టెన్ మెంబర్స్ వచ్చిండ్రు. వచ్చి ఫైవ్ మెంబర్స్ ఆ వైన్ షాప్కు జాలంచుకు ఇట్లా శ్రీకాంత్ నిలబడ్డాడు, నన్ను నిలబడ్డాడు. ఫైవ్ మెంబర్స్ నన్ను వలిచి కొడుతుండ్రు. ఒక ఫైవ్ మెంబర్స్ వాడిని లోపటేసి చిలుకు పెట్టి తాళం వేసుకున్నారు. సీసీ కెమెరాలు బంద్ చేసిండ్రు. కుమ్ముడు గుమ్ముతుండ్రు వాళ్ళని లోపల, నన్ను కుమ్ముడు కుమ్ముతుండ్రు. జనాలు వచ్చి నన్ను నన్ను ఇడిపించి పక్కకు గుంజేసేలోపు వాడిని లోపల కొడుతూనే ఉండరు. తాళాలు తీరా అని ఇక మా మామకు ఫోన్ చేసినప్పుడే ఫోన్ చేసి రమ్మన్న. ఉరికొచ్చేలోపు తాళం తీసి ఇడిపించిండ్రు.
ఉమ్.
ఇడిపించినాక ఇంకా వాడిని ఇడిపించిందా బయటికి దొరికిందాడు. ఇక మా తమ్ముడు తీసుకొని హాస్పిటల్కి వెళ్ళిపోయిండు. హాస్పిటల్ తీసుకొని చూపిస్తే బ్లడ్ వచ్చింది, నోట్లే బ్లడ్ వచ్చింది, కన్నుకు దెబ్బ బాగా తగ్గింది. ఇంకా చూపించి ఇంకా మళ్ళీ రోజు ఆ రోజే కంప్లైంట్ పెడదామంటే అంటే పెట్టలే ఆ రోజు. ఇంకా నైట్ అయింది, ఆ రోజుకే నైట్ అయింది. మార్నింగ్ పెడదామని వెళ్ళేలోపు వాళ్ళు కంప్లైంట్ పెట్టినట. మేము మళ్ళీ పోయినాం. మేము పోయి కంప్లైంట్ ఇస్తే తీసుకోలేరు.
ఉమ్.
ఎందుకు తీసుకుంటలేరు, ఎస్ఐ సార్ అని లేడు, వచ్చినాక తీసుకుంటామని బయట ఉండే అదే రైటరు బాలస్వామి బాలస్వామి అనే తీసుకోలేడు.
ఉమ్.
ఎస్ఐ వచ్చినాకనే తీసుకుంటాం మాట్లాడతామని చెప్పినాక ఎస్ఐ వచ్చిండు. ఎస్ఐ వచ్చినాక మాట్లాడడానికే మేము అందరం మా అమ్మని తోలుకొని పోయినా. పోతే నువ్వు ఫస్ట్ నడవమ్మా, నీ మీ పిల్లలు ఏమో గుడికి పోయినరా ఏమన్నా గుడికి పోయినరా, నువ్వు నువ్వు ఫస్ట్ బయటికి నడిచి మాట్లాడా అన్నాడు.
ఉమ్.
బయటికి అందరిని పంపించినాక మీ గుద్దబో కిరగ దింగలేరు రా, ఇంకా నయ్యము, ఇంకా గుద్ద అంతా వాళ్ళకి దింగలేరు, నేనుంటే గుద్ద వాళ్ళు దింపిస్తాడు అన్నాడు.
ఎవరు?
అన్నాక ఎస్ఐ ఎస్ఐ విజయ్ కుమార్ అన్నాక నేను ఏం సార్ మాట్లాడిసలేవు అంటే లేస్తాంతా నువ్వు బయటికి నడుస్తున్నా అందరు బయటికి నడు నేను మళ్ళీ వస్తాను.
ఉమ్.
ఆ రోజు కేసీఆర్ వచ్చిన రోజు బందోబస్తుకి వెళ్ళిపోయిండు. వాళ్ళ వాళ్ళని పిలిచా అండి అని అంటే నేను వచ్చిన దగ్గర ఈయనే ఉండు అని చెప్పిండు.
ఉమ్.
ఇలా మా బాబాయ్కి ఫోన్ చేస్తే మీరు ఇంటికి రండి రేపు వస్తామని అంటే కంప్లైంట్ తీసుకుంటా లేడు అంటే మళ్ళీ రోజు అదే కంప్లైంట్ మళ్ళీ జోబులు పెట్టుకుని మళ్ళీ మళ్ళీ రోజు వెళ్ళి వాళ్ళు చెప్పిన తర్వాత తీసుకున్నారు. అప్పుడు తీసుకున్నారు కంప్లైంట్. ఇంకా అంతే అయింది. అయితే.